సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ నాయకుల తీరుపై మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు గోవర్ధన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నిన్న కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ నాయకులపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, గతంలో డంపు యార్డు వద్దని కొట్లాడింది మేమేనని వారు తెలిపారు. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ దమ్ముంటే ఆపాలని వారు కాంగ్రెస్ నాయకులను డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో డంపు యార్డు వద్దని పలుమార్లు అధికారులకు నాయకులకు వినతి పత్రాలు ఇచ్చామని అన్నారు. అభివృద్ధి కోసం ఏ అధికారుల వద్దకైనా నాయకుల వద్దకైనా పార్టీలకు అతీతంగా వెళ్లడానికి సిద్ధమంటూ వారు హెచ్చరించారు. అనవసరంగా డంప్ యార్డు విషయంలో రాజకీయం చేయవద్దంటూ వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుమ్మడిదల మండల బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పదవులు కావ కావాల్సింది కాబట్టి రాజకీయం వాళ్ళు చేస్తారు. మేము ఆల్రెడీ పదవులు అనుభవించున్నాము. కొత్త కొత్త వచ్చి పదవులు కావాలని వాళ్ళు వాళ్ళు రాజకీయం చేస్తారు తప్ప మేము రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మేము ఉద్యమం చేసినాం, ఉద్యమం పార్టీకి వెళ్ళి వచ్చినాం, పదేళ్ళు గవర్నమెంట్ చేసినాం, డెవలప్మెంట్ చేసినాం. ఏం చేసినాం అనేది ఇక ఇప్పుడు చర్చ అంతా డంప్ యార్డ్ ఉంది కాబట్టి డంప్ యార్డ్ గురించే మాట్లాడతాం. ఇప్పుడు రెండు వేల పదమూడులో బీజం పడింది. మీకు కూడా ఇప్పుడు మేము దాంట్లో పెట్టి తెచ్చిస్తాం, మీకు కూడా పేపర్లు ఓపెన్గా చెప్తున్నాం. రెండు వేల పదమూడులో బీజం పడింది, మేము ఆపినామా లేదా? సర్వే కానీయలేము, గవర్నమెంట్ నుంచి కొట్లాడినాము, డంప్ యార్డ్ వద్దన్నాము, ప్రతి పంచాయతీలో తీర్మానం చేసినాం. అన్నారం నుంచి లాస్ట్ వరకు మీకు ఇస్తాం, తీర్మానాలు చేసినాం. రాజ మొన్న మొన్న స్టార్ట్ చేసింది ఎవరు? ఒక మినిస్టర్ గారు డిపార్ట్మెంట్ ద్వారా పిలిస్తే పోవడం తప్ప చెప్పండి మీరేమన్నా? దాన్ని రాజకీయం అంటారా? మీ పార్టీలో మీకు పడక మీరు రాజకీయం చేసుకుంటారు. మేము మేము ఎవరు అనలేము. మేము మా దాంట్లో ఇద్దరు పోయినా ముగ్గురు పోయినా మా పార్టీ తరఫున నుంచి ప్రతినిధులు పోయినా గౌరవిస్తున్నాం. ఆయన హాస్పిటల్ ఇచ్చినందుకు ఇంకా కూడా మా ఇప్పుడు మా నాయకుడు చెప్పినట్టు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మండల తరఫు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు, ఆడ గొప్ప ఏం చెప్పుకోలేదు. మాకు అవగాహన ఉంది డెవలప్మెంట్ మీద కాబట్టి. మాకు మొన్న పోయినప్పుడు కూడా తమ్ముడు ఏం అడిగిండు, మాకు ఇది గోదాం కావాలని అడిగిండు. ఇంకా నా మార్కెట్ దేవేందర్ అని ఏం అడిగిండు, అరే అన్న మీరన్న కొంచెం అర్థం చేసుకోండి అన్న, పటాన్చెర్ల మార్కెట్ యార్డ్ ఏం చేస్తుంది అన్న, గుమ్మడిదాలో పెట్టండి అన్న, రైతులు అన్న అని ప్రాధాయపడి లేచి నమస్తే పెట్టిండు. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలకు డెవలప్మెంట్ మీద అవగాహన లేదు. నేను చెప్తున్నా, ఉద్యమం పార్టీ నుంచి వచ్చినాం, కింది నుంచి వచ్చినాం, మాకేం కావాలో తెలుసు. మా కేసీఆర్ చిన్న మండలాలు చేసిండు, చిన్న గ్రామ పంచాయతీలు చేసిండు. ఈరోజు పంచాయతీ ఆఫీస్ కట్టినాం, ఈరోజు మండల ఆఫీస్ కట్టినాం, ఈరోజు ఇది కావాలని అడుగుతున్నాం, కొత్త మండలానికి ఇది కావాలని అడుగుతున్నాం. మేము ఒక మండల ఆఫీస్ అది కట్టినాం, ఎంఆర్ఓ ఎంఈ ఎంఆర్ఓ ఆఫీస్ కట్టినాం. ఇప్పుడు మీరు కట్టండి, మేము అడిగినాం, పోయినప్పుడు అడిగినాం, తప్పేముంది చెప్పండి. ఒక మినిస్టర్ని అడిగితే తప్పు ఉందా దాంట్లో? వాళ్ళు పోతేనే ఇస్తారు, మేము మేము పోకుండా ఎట్లా ఇచ్చిర్రు అని వాళ్ళు వస్తలేరు వాళ్ళ మినిస్టర్ దగ్గరికి, వాళ్ళ కర్మ అది. స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోతలేరు, రిప్రజెంటేషన్ మినిస్టర్ దగ్గరికి పోతలేరు, ఎంపీ గారి దగ్గరికి పోతలేరు. చలో మేము మేము కానీయకుండా ఆపినాం. మా దాంట్లో అయితే స్టోన్ పడలేదు, ఆపినాం. మీరు ఆపురి, మేము వస్తాం మీ వెనక, మీకు జయగొడతాం పోరి, బాగా చేసిరని చెప్తాం పోరి. ఏముంది, మంచి చేస్తే మంచిగా చెప్తాం మేము.
వాస్తవమా కాదా? రావునా రాజకీయం చేయ దీంట్లో రాజకీయం మినిస్టర్ గారు పిలిస్తే గౌ గౌరవంగా పోద్దా? ఒక్కసారి పిలిచిండు, ఏ గోవర్ధన్, ఏ శ్రీనివాస్ రెడ్డి మీరు ఆదివారం రావాలి. నేను అప్పుడు కలెక్టర్, అప్పుడు ఫస్ట్ పోయినప్పుడు కలెక్టర్ లేదు కదా, కలెక్టర్ ఉంటుంది, ఎస్పీ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, అందరు ఉన్నారని మళ్ళీ పిలిచిర్రు. మళ్ళీ పిలిచినప్పుడు మీరు వెనక పోయిర్రు, మేము పోయినాము, మేము పోయి మా ప్రాంతం నుంచి వద్దనే చెప్పినాము, దాంట్లో తప్పేముంది చెప్పండి. నేను ఐలేష్ కూడా వచ్చిండు ఎంపీ గారి దగ్గరికి, ఏం చెప్పినా తమ్మి, మేము రాజకీయం మాట్లాడినా మేడం వద్దన్నా, మీరు కూడా కొంచెం చేయండి అన్న, మీరు కూడా కొంచెం సబ్జెక్ట్ ఉందన్న, కొంచెం జిహెచ్ఎంసీ మాట్లాడండి అన్న, మేము జిహెచ్ఎంసీ పరిధిలో లేమన్నా, కొంచెం సాయం చేయమని అందరం అడిగిన ముక్త కంఠంతోనే. తప్పేముంది? రేపు ఎంపీ గారి దగ్గరికి పోతాము, సెంట్రల్ నుంచి ఏమైనా వస్తే జర చూడన్నా గుమ్మడిదల మండలి కానీ అడుగుతాం, దాంట్లో తప్పేమైతే చెప్పండి. ఎవరేం చేసినా ప్రజలకే చేయాలి, ఎవరు గెలిచినా ప్రజలకే చేయాలి, ఎవరు చేసినా ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలి. ఉద్యమం చేసినాం, ఆ రోజు సంగారెడ్డి జిల్లా కావాలని ఉద్యమం చేసినాం, ఆ రోజు మండలం కావాలని ఉద్యమం చేసినాం, చిన్న గ్రామ పంచాయతీలు కావాలని ఉద్యమం చేసినాం, తెచ్చినాం, సాధించినాం, చూపించినాం. ఇంకా దీనిలో ఏముంది చెప్పు రాజకీయం? మేము చేయని పదులు ఏమున్నాయి? అందరూ చేసినారు, సర్పంచ్లను మీరే అంటారు, రావు చేసినాం.
చేసింది కాబట్టి అభివృద్ధి.
ఇక్కడ మాకు డంప్ యార్డ్ వద్దు, ఆలోచన చేయొద్దు. అప్పుడు మేము ప్రభుత్వంలో ప్రతి ఒక్క సర్పంచ్ ద్వారా తీర్మానాలు తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం, డిఎఫ్ఓ ఫారెస్ట్ గారికి ఇవ్వడం, పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం. ఎందుకంటే ఇక్కడ ఈ మండల్ మొత్తము రైతులతో కూడుకున్న మండల్ కాబట్టి, రైతులు ఎక్కువ వ్యవసాయంతో కూడుకున్న మండల్ కాబట్టి, దాని మీద జీవనాధారంతో ఉంటారు కాబట్టి, పాడి పశువులు మారుమూల గ్రామాలలో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది వస్తే ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న రైతులు ఉన్నారు, గవర్నమెంట్ భూమి చేసుకొని సాగు చేసుకున్న రైతులు ఎక్కువ ఉన్నారు. ఈ అన్నారం నుంచి మొదలు పెడితే ఆ వాసనతోని మండలంతా వెనుకబడుతుంది. అప్పటికే మనకు అకాడమీ వచ్చి మనం వెనుకబడి ఉన్నాం, దానికో పదివేల ఎకరాలు పోయింది. ఇక్కడ మనకు నియర్ బై ఫారెస్ట్ ఉంది, ఉన్న కొంచెం కొంచెంలో కూడా ఈ దీని మీదే బతుకున్నాం కాబట్టి వద్దు అనే ప్రపోజల్ హండ్రెడ్ పర్సెంట్ అప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ అందరికీ వినపత్రాలు ఇవ్వడం, దాన్ని ముందుకు పోకుండా ఆపడం, మండల మండల నాయకుల సహకారంతో ధర్నా చేయడం, ఇక్కడ మండల ధర్నా చేయడం ఇంతవరకు జరిగింది. తర్వాత తదనంతరం ఏమైంది, ఇప్పుడున్న మీ మినిస్టర్ గారు అధికారులతోని, పోలీస్ శాఖ అధికారులతోని ముఖ్యులకు ఎనిమిది పది మందికి ఎవరైతే ధర్నా చేసారో, ఎవరైతే లోకల్ లీడర్ ఉన్నారో, ఎవరైతే లోకల్ సర్పంచ్ ఉన్నారో ఎనిమిది నుంచి పది మందికి మొన్న గత వారం రోజుల కింద పోలీస్ శాఖ ద్వారా పిలిపించి రమ్మనండి, అందరిని రమ్మని అని ఆయన పిలవడం జరిగింది. ఒక మినిస్టర్ గారు పిలిచిన వెంటనే మన బాధ్యత, మన మండల బాధ్యత ప్రజల గురించి ఆలోచించి ఇక్కడ గుమ్మడిదల నుంచి సీనియర్ నాయకుడు గోవర్ధన్ కానీ, ఆ రోజు నేను లేను, మిగతా నాయకులు అందరూ కూడా వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీనివాస్ రెడ్డి కానీ, మాజీ సర్పంచ్ రవి కానీ, మాజీ సర్పంచ్ దోమాడి శంకర్ కానీ, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ కానీ అందరిని తీసుకొని మండలందరిని తీసుకొని గోవ గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మినిస్టర్ గారి దగ్గరకు పోవడం జరిగింది. అక్కడ ఏం జరిగింది, మినిస్టర్ గారి దగ్గర ఆయన ఇట్లా వస్తుంది, అసలు మీ అభిప్రాయం ఏంది అనే దాని మీద పిలవడం జరిగింది. ఇప్పుడు గ్రామాల్లో శ్రీనివాస్ రెడ్డిని పిలిచినట్టయితే వాళ్ళ పార్టీని పిలుచుకుండా పిలుచుకోలేదని వాళ్ళ అంతరంగ విషయం. మా పార్టీలో గోవర్ధన్ రెడ్డి అందరికి చెప్పిండు, మేమందరం కూడా ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి అది రావద్దనే విషయం ఏ మినిస్టర్ని కలిస్తే ఏముంది, మన మినిస్టర్ కాదా? ప్రతిపక్షంలో మినిస్టర్ని కలవద్దని ఎక్కడ లేదు. పోయినప్పుడు ఏం జరిగింది, దీని మీద చర్చ జరిగింది. ముక్త కంఠంతో వచ్చిన వాళ్ళందరూ ఆల్ పార్టీస్, ఆ పార్టీ అనుకోండి ఈ పార్టీ అనుకోండి, డంప్ యార్డ్ వద్దనే చెప్పినాను. సరే మిమ్మల్ని గౌరవిస్తాం, ఇంకొకసారి సండే సండే రోజు మళ్ళరండి, ఆదివారం రోజు మళ్ళరండి, ప్రత్యేకించి కలెక్టర్ గారు ఉంటారు, అధికారులు ఉంటారు, అసలు what is what నాకు కూడా తెలవాలి, మీ అభిప్రాయం తెలవాలి, వాళ్ళ అభిప్రాయం తెలవాలని మన మినిస్టర్ గారు సండే రోజు పిలిచారు. ప్రజల గురించి ఒక మినిస్టర్ పిలిచినప్పుడు మనకు చాలా మన మన వ్యక్తి మన విషయం చెప్పడానికి ఎంత ఈజీ ఉంటుందని చెప్పి మళ్ళీ ఆ రోజు నేను ఉన్నా కాబట్టి గోవర్ధన్ మేము అందరం మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ముందు వచ్చిన వాళ్ళు, ముందు పార్టీ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎందుకు రాలేదు అనేది వాళ్ళ అంతరంగ విషయం మాకు తెలియదు. మేము పోయినాం, ఒక మెమోరం తీసుకున్నాం, మేము వద్దనే విషయంలో స్పష్టంగా ఒక లెటర్ ఇచ్చినాం. ఆయన కూడా నిజంగా గ గర్వించదగ్గ విషయం ఏంటంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు మినిస్టర్ గారు. దాని మీద మీ అభిప్రాయమే నా అభిప్రాయం, మీతోనే నేనే ఉంటా, లాస్ట్ వరకు సీఎం వరకు వరకు తీసుకెళ్తా దీన్ని, మనం వద్దనుకుంటే వద్దే వద్దు, మేము ఫోర్స్తో చేసే ఏ పని కూడా చేయమని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది. అట్లా కాకుండా ఈ జర్మన్ టెక్ టెక్నాలజీతో ఉంది, ఎవరికి ఇబ్బంది ఉండదు, ఇది మీరు ప్లే చూడండి అని జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తే గోవర్ధన్ గారు మాట్లాడిన చాలాసేపు ఏమన్నాడు, మేము వద్దనుకున్నప్పుడు అది చూడం, మాకు అవసరం లేదు, చూ చూడనే చూడం, మాకు వద్దు అనే ముక్త కంఠంతో అందరం చెప్పడం జరిగింది. దాన్ని కూడా మినిస్టర్ గారు వద్దు అని ఆపడం జరిగింది. అసలు అది స్టార్టే చేయలేదు. జరుగుతున్న పరిణామంలో ఎవరు రాజకీయం చేస్తారు అనేది మీరు ఆలోచించాలి. ఒక గౌరవ మినిస్టర్ పిలిచినప్పుడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేము పోయినాం, పాలక పక్షాలు ఉన్నప్పుడు కొట్లాడినాం. దీంట్లో తప్పేముంది? రాజకీయం ఎవరు చేస్తారు? ఒకరోజు మీరు వస్తారు, ఒకరోజు మీరు రారు. మీ దాంట్లో మీకేరు ఉంటే మీరు మీ యూనిటీ లేకపోతే మాకేం లేదు. మేము గౌరవ మినిస్టర్ గారి దగ్గర పోయినాం, లో స్థానిక ఎమ్మెల్యే గారికి నెక్స్ట్ సాయంత్రం పోయినాం, అలాగే బీజేపీ రఘునందన్ రావు దగ్గర కూడా పోయినాం.
గవర్న మీ గవర్నమెంట్లో వచ్చింది అంటారు. అరే మేము కూడా దీన్ని ఇప్పుడు దాని కింద తీసుకుంటాం, ఎవరు ఏ లెటర్లు ఇచ్చారు, ఎప్పటి నుంచి ప్రాసెస్ అయింది అనేది మీకు కూడా మీకు కొన్ని రోజులనే తెచ్చిస్తాం. అది పేపర్లు తెచ్చిస్తాం. రెండు వేల పదిహేనులో ఏ సర్పంచ్ ఉన్నాడు, ఏ సర్పంచ్ గ్రామస్తులకు తెలియకుండా లెటర్లు ఇచ్చిండు, టీఓపోలకు ఏ లెటర్లు ఇచ్చిండు అనేది అన్ని అన్ని పేపర్లు తీసుకొచ్చినాకనే మరోసారి మీడియా సమావేశం చేస్తాం. పోయిన తదనంతరం ఏమైంది, అప్పుడు ఒక అత్యవసరంగా ఒక హాస్పిటల్లో ఒక వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు అని గోవర్ధన్ దృష్టికి వస్తే, గోవర్ధన్ ఏం చేసిన మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ కదా, ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఏ మినిస్టర్తో ఏ పని చేసుకోవాలి కాబట్టి అన్న జర మానవుడికి హాస్పిటల్ ఉన్నాడే కొంచెం డాక్టర్లకు చెప్పి కొంచెం సాయం చేయడం అని అడగడం జరిగింది. ఎందుకు గోవర్ధన్ ఇంత దూరం నుంచి అంత దూరం ఎందుకు పోతున్నారు, మీ ప్రాంతంలో హాస్పిటల్ లేదా? నా లేదన్నా, చిన్నగా ఉందన్నా, ఒక ముప్పై పడకల హాస్పిటల్ ఇయ్యని ఒక అవగాహన, ఒక మండల లీడర్ కాబట్టి అవగాహనతో అడిగిండు. ఆయన ఏం చేసిండు, దాన్ని పాజిటివ్గా తీసుకోండు. అరే ఇంత ఇబ్బంది పడుతురా నా ప్రజలు, నా మెదక్ జిల్లా నా ప్రజలే, నేను ఒక మినిస్టర్నున్నా, హండ్రెడ్ పర్సెంట్ దూరం పోతురు, ఇబ్బంది పడుతురు, మీకు ముప్పై పడకలు కాదు వంద పడకలు హాస్పిటల్ ఇస్తా అని ఆయన ఒక నిజాయితీగా ఒక మినిస్టర్ ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేయడం తప్పు కాదు. ఎవరైనా అడగవచ్చు, ప్రాంతానికి వస్తే మీరు అడగండి, మీరు పోయి ముందు అడగండి. మీకు స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు పోయి అడగనికి చేత కాదు, మినిస్టర్ దగ్గరకు పోయి చేత కాదు. మండల కూర్చొని మాట్లాడితే రాజకీయం చేస్తే మీరు రాజకీయం చేస్తారు, మేము కాదు రాజకీయం చేసేది. ఆ రోజైనా ప్రజల గురించి కొట్లాడినాం, ఈ రోజైనా ప్రజల గురించి కొట్లాడతాం, రేపైనా ప్రజల గురించి కొట్లాడతాం. పదులకేం ఆశ వల్లే మేము మేము ఉద్యమం పార్టీ నుంచి వచ్చినాం. మా నాయకుడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు రాజీనామా చేసిండు, గెలిచిన మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్, ఆ మినిస్టర్ చేసారు. మీ లెక్క తప్పించుకొని తిరగలే కాంగ్రెస్ పార్టీ లెక్క. తెలంగాణ తెచ్చింది మేము. ఈరోజు మీరు మాట్లాడడానికి లేదు, కొట్లాడి.
మండలంలో జరుగుతున్నటువంటి చూస్తూ ఉన్నారు గత వారం రోజుల నుంచి. ఏ నాయకత్వం ఏదున్నా, ఏ గవర్నమెంట్ ఏదున్నా, మీరున్నా మేమున్నా పబ్లిక్ ఇబ్బంది కావద్దనే ఆలోచనతోటే మేము ఇవి పనిచేయడం జరుగుతూ ఉన్నది. మీరు రాజకీయాల కోసం మాట్లాడుతూ మీ ఆయాంలో అయింది మా ఆయాంలో అయిందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మేము ఈరోజు కూడా ప్రెస్ మీటింగ్ పెట్టద్దు అనుకున్నాం. కానీ మీరు నిన్న ఏమన్నారు, జెడ్పీటీసీ నుంచి నెంబర్ నుంచి సర్పంచ్ నుంచి అధికారం దాకా మీరే ఉన్నారు కదా అని మాట్లాడింది. మేమేం అడుగుతున్నామంటే ఈరోజు కావచ్చు ఉన్నాం. రెండు వేల పదమూడులో ల్యాండ్ ఆక్యుపేషన్ ఎవరు చేసిర్రు, ఏ ప్రభుత్వం చేసింది? ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. రెండు వేల పదమూడులో నరేందర్ ఎంఆర్ఓ ఉన్నాడు. ఇందాక ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఆ ల్యాండ్ అలాట్మెంట్ ఎవరు చేస్తారు, ఎంఆర్ఓ చేసింది కాబట్టి ఆ ల్యాండ్ ఇక్కడ ఉన్నదాన్ని సర్టిఫికేషన్ చేసి లెటర్ ఇచ్చినప్పుడే ఇక్కడ డంప్ యార్డ్ రావడం జరిగింది. వచ్చింది డంప్ యార్డ్. మాకు మా నాయకులు మాకు తెలియకుండా, లోకల్ నాయకత్వం తెలియకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వచ్చు, ఇవ్వలేదు అంటలేము మేము, ఇచ్చింది. దాన్ని ఎట్లా ఆపాలనేది చూడాలా తప్ప మీరు రాజకీయాల్లో మాట్లాడితే ఎట్లా?
ఇచ్చిండ్రు వాళ్ళు, దాన్ని క్యాన్సిల్ చేయి. ఇప్పుడు మేము ఇచ్చిన మేము ఐదు వందల మా కాన్స్టిట్యున్సీలా ఐదు వందల ముప్పై కోట్లు మా ప్రభుత్వం ఇచ్చింది ప్రొసీడింగ్లు. దాంట్లో మన కాన్కోట రోడ్డు రెండు కోట్ల రూపాయల ప్రొసీడింగ్ ఉన్నది. మన కుల సంఘాలకు కోటి ఇరవై లక్షల రూపాయల ప్రొసీడింగ్లు ఉన్నాయి. మన మండలంలో దాదాపు ఐదు కోట్ల రూపాయల ప్రొసీడింగ్స్ ఉన్నాయి.
గ్రామానికి పదిహేను లక్షలు.
గ్రామానికి పదిహేను పదిహేను లక్షల రూపాయలు. ఆ ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసినావు కదా, మేము ఇచ్చిన ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసినావు కదా, నువ్వు అధికారంలో ఉన్నావు. ఇప్పుడు మేము నువ్వేం చేయాలి మమ్మల్ని? అయ్యా మీరు ప్రతిపక్షంగా ఉన్నారు, మీరు కూడా రండి, మన అంది మన ప్రాంతానికి ఇది వస్తుంది, మీ ఆయంలో ఇది అయింది కదా, మేము మా మా నాయకులు ఏం చేసినాం అప్పుడు తెలివంగానే బడా బడా నాయకులు పర్మిషన్ ఇచ్చినా ఇక్కడ లోకల్ నాయకత్వం ఏం చేసింది తెలుసా? తెలివగానే అక్కడ ఉన్నటువంటి ఊరు పబ్లిక్ కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ రోడ్డు మీకు ఎక్కి ధర్నా చేసారు. మీరు గుర్తుపెట్టుకోవాలి. మా బడాబాబులను కూడా మేము ఉత్కారేసినాం, అయ్యా మా ప్రాంతంలో మీరు ఏదో బాగానే ఉంటారు మీరు, కానీ మా ప్రాంతానికి మీరు తెచ్చేస్తున్నారు, మా పబ్లిక్ తోటి ఇబ్బంది అవుతుందని చెప్పిన మాట వాస్తవం మేము. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పోరాడుతూనే ఉన్నాం కదా మేము. మీకు అవకాశం వచ్చింది కదా, ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి మేము పోరాడినాం, అది ఆగింది అక్కడ, మా గవర్నమెంట్లో ఆగింది అక్కడ పని, ఆపినాం దాన్ని. మళ్ళీ మీరు మీ గవర్నమెంట్ రాగానే మళ్ళీ మళ్ళీ ఏం చేసిర్రు, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ డంప్ యార్డ్ పెట్టాలంటున్నారు. దాని అధికారం ఎవరిది? మా ఏంలో పునాది వేయలేం కదా మేము, ఫౌండేషన్ వేయలే కదా. ల్యాండ్ అధికారంలో కాంగ్రెస్ అధికారంలోనే భూమి రెండు వేల పదమూడులో ల్యాండ్ ల్యాండ్ అలాట్మెంట్ అయ్యింది. మేము ఆప్ మా గవర్నమెంట్లో ఇచ్చిన మాట వాస్తవమే, మేము ఆపినాం కదా రాకుండా, మేము మేము ఫౌండేషన్ వేయలే కదా, మేము మేము రోడ్డు పోస్తే కూడా మేము జేసీబీ గడ్డం బండి మా నాయకులు కొట్లాడి మిషన్ వలగొట్టిరు కదా, మా మీద కేసులు పెట్టి మనం పెట్టుకోమన్నాం, మా గవర్నమెంట్లోనే కదా, మా ఎమ్మెల్యే నిలదీసినాం కదా మేము. కాబట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడే ముందు మన ప్రాంతానికి ఏం కావాలి ఇప్పుడు అది ఆగాలి. మీరు అధికారంలో ఉన్నారు, మనం దొరకపోండి, మేము వస్తాం, మేము వస్తాం, మీది అది మర్చిపో అఖిల పక్షానికి అందరిని దొరుకుని పోండి, పోరాడదాం దానికి. ఈ సందర్భం కాదు. దయచేసి ఇప్పటికైనా మీరు నాయకులందరూ ఆలోచన చేసి మన ప్రాంత ప్రజలను మనము కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. కాబట్టి ఆ రాజకీయాలకు వచ్చినప్పుడు నీకు ఓట్లేసేది నీకేస్తారు, ఎవరికి ఏ మంచి నాయకుడు ఎవరు ఉంటే వాళ్ళకి వేస్తారు. ఓట్ల రాజకీయం కాదు కదా. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, హెల్త్ మినిస్టర్ గారికి చాలా చక్కగా స్పందించింది. నేను చెప్తున్నా కదా, ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఒక ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష పార్టీలు ఉండి మేము దామోదర నరసింహకు మా మండల తరఫున ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ఎప్పుడో మా అధికారంలో ఉన్నప్పుడు మేము కూడా ముప్పై పడకల హాస్పిటల్ కావాలని మా మినిస్టర్ గారు కూడా పెట్టుకోవడం జరిగింది. అయినా అది ఆయన కాలేదు. సార్ మీరు మాకు మేము సందర్భం మన గ్రామ గుమ్మడిదల గ్రామంలో చూసిరు, మొన్న చందాలు వసూలు చేస్తున్నాం సార్, చందాలు వసూలు చేసి ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ అవుతున్నది సార్ అని చెప్తే ఆయన చదివిండు మొత్తం స్పష్టంగా ఓపికతో చదివి, ఇక మేము అందరం చందాలు వేసుకుంటున్నాం సార్ అని చూపిస్తే చదివి ఎంబడే మీ హాస్పిటల్ స్పం యజమానికి ఫోన్ చేసి స్పందించి అన్నప్పుడు ఈ మా హాస్పిటల్ కావాలా సార్ అని అన్నప్పుడు ముప్పై పడకల హాస్పిటల్ సరిపోదు రెడ్డి, వంద పడకలు కావాలన్నారు. దాంట్లో ఆ రోజు నాడు మీ శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, పిఎస్ఎస్ ఆయన వీడు నెంబర్ ఆయన ఉన్నాడు కదా, వాళ్ళు అడగలేదు, అడగరు, అడగనియరా. నేను ప్రతిపక్షంగా ఉన్నాను కాబట్టి నా మండలానికి ఏం కావాలో అడిగినా తప్పే ఉన్నది. మా మినిస్టర్ గారు మీ మీ అదృష్టం సార్, మీకు రోడ్లు మోరీలు అందరు కడతారు కానీ ఈ భవనాలు, ఈ హాస్పిటల్స్, స్కూల్ బిల్డింగ్స్ ఇట్లాంటివి వస్తే చిరస్థాయి నిలిచిపోతారు సార్ అన్నాం. అన్నంగానే స్పందించి ఎంబడే కలెక్టర్కి ఫోన్ చేసి, డిఎంహెచ్కి ఫోన్ చేసి ఎంబడే స్పందించి వంద పడకల హాస్పిటల్ కావాలని తెల్లారే సర్వే మా మాటకు మన్నించి ఆయన గౌరవించి తెల్లారే ఆయన తోలిచ్చి ల్యాండ్ లాక్వేషన్ చేసుకొని ఇది చేసి దానికి ఏమంటారు, వంద పడకల హాస్పిటల్ హాస్పిటల్ ఇస్తే డంప్ యార్డ్ వేస్తారని. అదేనా రాజకీయం? డంప్ యార్డ్కి దీనికి ఏం సంబంధం? అంటే అంటే మీరు హాస్పిటల్ రావద్దని కోరుకుంటుర్రా? హాస్పిటల్కు దీనికి సంబంధం లేదు. ఆయన స్పష్టంగా చెప్పిండు. మళ్ళీ మళ్ళీ పోయినాడు గిట, అయ్యా హాస్పిటల్లా హాస్పిటల్ హాస్పిటలే, ప్రభాకర్ రెడ్డి గారు మీ ఊరందరు సర్పంచులు అందరూ వచ్చారు, హాస్పిటల్ కట్టుడు హాస్పిటలే కడతాం, ఓ దీనికి దీనికి అని చెప్పి స్పష్టంగా మా ముందర చెప్పడం జరిగింది. మంచిగా మినిస్టర్, అట్లాంటి మినిస్టర్ ఉన్నందుకు మన మన ప్రాంత ప్రజల మీద బాగా అవగాహన ఉన్నది ఆయనకు, మన ప్రజల మీద, మన నాయకత్వం మీద, మన ప్రాంతం మీద అవగాహన ఉన్నది కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఇప్పటికైనా ఇట్లాంటి మాటలు బంద్ చేసి రాజకీయం చేయొద్దు, అఖిల పక్షంగా అందరం కలిసి పోరాడదాం, ఇది గుర్తుపెట్టుకోండి. రాజకీయ సమయం కాదు ఇది. ఇప్పుడు మేము అయింది, మీ ప్రభుత్వం ఉంది, ఆపుదాం, ఆపండి, మీ ఏడికి రమ్మంటే కాడికి వస్తాం మేము, మీ ఇంకా మేము వస్తాం మేము. కానీ ఏదో ఆ ఊరోళ్ళే ఇచ్చిర్రు లెటరు, వీళ్ళు ఇచ్చిర్రు అని చెప్పి అట్లాంటి మాటలు మాట్లాడకండి దయచేసి. కాబట్టి ఈ ప్రెస్ మీట్కు వచ్చినటువంటి సోదరులకు అందరికీ, నాయకులకు.